దాల్చి కాయిన్ ప్లీజ్ ఏరా అన్న కిడ్నాపర్స్ అనగానే నమ్మేసి డబ్బులు ఇస్తారటవా ప్రాణం దగ్గర ఎవరు పేరమాడరు ఓ హలో మాట్లాడు మాట్లాడు హలో గుడ్ నైట్ మేడం గుడ్ నైట్ కట్ చేసింది ఏంటి గుడ్ నైట్ అంటే కట్ చేయరా ఇడియట్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ చెప్తాం నైట్ కాబట్టి గుడ్ నైట్ చెప్పాను తప్ప ఇలాంటి వాళ్ళు కిడ్నాప్ కి పనికి రారిచ్చు జో నువ్వు కానీ రా హలో మీ అమ్మాయిని మేము కిడ్నాప్ చేసాం టైటిల్ బాగుంది యూ కమ్ మై హౌస్ మార్నింగ్ టాక్ టు మేనేజర్ ఐ టాక్ ఓన్లీ మనీ ఏమైందన్నా ఏదేదో మాట్లాడి పెట్టేసింది రా ఏ మేనేజర్ అయ్యాను పొద్దున మాట్లాడు నేను మేనేజర్ కాదు కిడ్నాపర్ అంతరాష్ట్రీయ కిడ్నాపర్స్ అది మేమే నీ కూతురు మా దగ్గర ఉంది ఒకసారి చెక్ చేసుకో మస్తు మాట్లాడు తమ్ముడు శబాష్ అరే మెంటల్ చూసి నేర్చుకో గుండనా ఇంతకీ ఆంటీ నీతో ఏం మాట్లాడదు గుండనా జ్యోతి లక్ష్మీరా జ్యోతి ఐ నో నువ్వు కాల్ చేస్తావని పాపని చెక్ చేసుకున్నావా ఎవరు మీరు నా కూతురు నేను చేశారు ఇంకా ఏమీ అనుకోలేదు బట్ ఒక ఐడియా మాత్రం ఉంది మీకు దండం పెడతాను నా కూతురు వదిలేసేయండి జ్యోతి దండం పెడితే దేవుళ్ళు వింటారు కారు కలిస్తేనే కిడ్నాపర్స్ వింటారు పంచెలా ఉంది ఎంత కావాలి టెన్ క్రోర్స్ పది కోట్లు మూడు రోజులు టైం తీసుకో ఆరాంసే అరేంజ్ చేసుకో మధ్యలో మైండ్ గేమ్స్ ఆడావో క్వార్టర్ ఇస్ మ్యాటర్ లో దిగానంటే నీ డాక్టర్ కి ఏమైనా డాక్టర్స్ కూడా కనిపెట్టలేరు ఖబర్దార్ ఫోన్ పెట్టేయ్ హలో హలో కదర్నాక్ మాట్లాడనేవరా రజిని చెస్ ప్లాన్ సక్సెస్ రా మామా రే మూడు రోజుల్లో పది కోట్లురా ఇప్పుడు ఏం చేద్దాం రా రేయ్ నేను గా అర్జెంట్గా అర్జెంట్ అంటే బయ్యా ఇప్పుడు డబ్బులు ఏం చేద్దామని కాదు భయ్యా నెక్స్ట్ ఏం చేద్దామని అడుగుతున్నా రే ఇన్ తీసిగా పది కోట్లు వస్తుంటే వేరే పనులు ఎందుకురా కిడ్నాప్లే చేద్దాం కరెక్ట్ రోయ్ అనుష్క సమంత ఇలియానా కాజల్ మనకి ఎంత మంది మరి సడన్ గా మీ ఓనర్ కూడా వస్తే అందరు బాబు వాడు వచ్చే ఛాన్సే లేదురా ఎందుకంటే వాడు యూఎస్ లో ఇప్పుడే లేచి ఉంటాడు మీరు ఎంజాయ్ ఎంజాయ్ స్కూటీ కార్ అవుట్ స్కర్ట్స్ లో కాల్ టాక్సీ కనపడట్లేదు లేదు కార్స్ ఎంక్వైరీ చేస్తే మాకేం తెలియదు అంటున్నారు సార్ అంటే కిడ్నాపర్స్ ఇద్దరు అన్నమాట ముగ్గురు కాల్ టాక్సీకి శృతి కార్ డ్రైవర్లు ఇద్దరు ఉండాలి అమ్మాయి పక్కన ఒకడు ఉండాలి అక్కడి దాకా శృతి కార్ లో అక్కడి నుంచి టాక్సీ షిఫ్ట్ చేసి ఉండాలి ఇప్పుడు ఆ టాక్సీ వాళ్ళ దగ్గరే ఉండాలి బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ ప్లీజ్ ఏదో ఒకటి చేయండి ఏంటి ఏదో చేయమంటున్నారు నేను చేస్తాను ఏంటి ఐ మీన్ కేసు వాళ్ళు ఓపెన్ చేస్తే నేను క్లోజ్ చేస్తాను అంటున్నాను మీరు శృతి వాళ్ళ సిస్టరా అమ్మది నమ్మ బతాయో సారీ మదర్ సారీ ఎందుకండి థ్యాంక్స్ చెప్పాలి కానీ మీరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కనకాంబరం కదా నా పేరు మీకు ఎలా తెలుసు చెప్తే తెలుసుకునేవాడు పోలీస్ అడగకుండానే చెప్పేవాడు డిటెక్టివ్ ఐఎమ్ బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ మీరు స్లిమ్ గా ఉంటే శృతి సిస్టరే మార్కున్నాను ఓకే మీ పేరేంటి డిటెక్టివ్ కదా మీరే చెప్పండి సెట్ అయ్యరా మొహంలో లక్ష్మి కళ కనిపిస్తుంది మహాలక్ష్మి అయ్యి బాబు సిగ్గే జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి ఓ పిక్ ఏది ఎందుకు పట్టుకోవడానికి ఎందుకంటారేంటండి వాట్ నాన్ సెన్స్ పిక్క ఏంటి ఐ మీన్ పిక్ అంటే పిక్చర్ ఆ పిక్చర్ చూసి మీ అమ్మాయిని పట్టుకోవడానికి ఫోటో అని చెప్పచ్చు కదా ఇదిగోండి లవ్లీ మొనాలిస్ ఎలా ఉంది హీరోయిన్ కిడ్నాప్ అయిందని తెలిస్తే మీడియాలో గ్యాస్ క్రియేట్ చేస్తారు అట్లాగానే పోలీస్ కేసు అయింది అనుకోండి పబ్లిక్ అవుతాం అందుకే మిమ్మల్ని యూఎస్ నుంచి పిలిపించాం మా వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువ చెప్పారు అదేనండి బాగా చెప్పారని ఇంతకు ముందు ఇలాంటి కేసులు డీల్ చేశారా నా డీలింగ్ ఎలా ఉంటుందో నీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను ఇప్పుడు నా వెనకాల ఒక అమ్మాయి వస్తుంది ఏజ్ ట్వంటీ ఫైవ్ వెయిట్ ఫిఫ్టీ ఫైవ్ హైట్ ఫైవ్ ఫైవ్ తొప్పులో పూలు పెట్టుకుంది కప్పులో కాసు పెట్టుకుంది బ్లూ కలర్ శారీ బ్లాక్ కలర్ బ్లౌజ్ తన బొడ్డు పక్కన ఒక మచ్చ ఉంది అది పుట్టు మచ్చ కాదు పిట్టు మచ్చ కవర్ చేసుకుంది ఎమరైట్ అయ్యి బాబాయ్ ఎవరండి తను అన్ని ఇలా చెప్పేస్తున్నారు ఎలా చూసి చెప్పేవాళ్ళు ఈ కేసుకు సంబంధించిన విషయాలు కొన్ని మీతో పర్సనల్ గా మాట్లాడాలి అడగండి తర్వాత అన్నయ్య గారు ఏం చేస్తుంటారు కి సంబంధించిన క్వశ్చన్స్ అంటే ఇవ్వేనా డిటెక్టివ్స్ అలాగా అడుగుతారు మీకు అర్థం కాకపోయినా మాకు కావాల్సిన ఆన్సర్స్ మాకొస్తాయి ఇట్స్ ఆల్ రైట్ వాళ్ళు డిమాండ్స్ ఏంటి పది కోట్లు అడుగుతున్నారు ఎవరివ్వాలి నేనే అటువంటిప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేయొచ్చు కదా నేనైతే ఏం చేశావాడ్నో చెప్పాను ఐ థింక్ యూ గాట్ ఇట్ హలో ఓ బాగా గ్యాప్ వచ్చింది కదా ఐ మీన్ మీ అమ్మాయిని చూసి చాలా కాలం అయింది కదా ఓకే మీరే వరి అవ్వద్దు మీ బరువంతా నా భుజాల మీద తీసుకుంటా మోస్తూనే ఉంటా ఎక్స్క్యూజ్ మీ ఫోన్ నంబర్ ఓ కావాలా అప్డేట్ చేసుకో థ్యాంక్ యూ టచ్ లో ఉంటా ఫోన్ లోనేనా ఐ మీన్ అన్ని ఫోన్ లో మాట్లాడుకుంటే సిగ్నల్స్ కూడా చెవులు వాట్సాప్ ఉందిగా అది వాడుకో రండి మ్యాన్ ఆన్ ఎఫైల్ సూపర్ చెప్పేవా పాప పాపం నేర్పించదురా ఏమో ఏమ కానీ గానీ అన్నలో మంచి లవర్ బాయ్ నాడురా ఓన్రా రే్ దొర్ట్ చెస్తున్నా రా ఆ తీస్తాది నాకేం తెలీదు ఈ ఫ్లాట్ కూడా నాది కాదు నాకేం తెలియదు సార్ నాది కాదు వాడిది కాదు వచ్చాడా వచ్చాడా అన్నట్టు అసలు ఇక్కడ ఎందుకున్నారా ఎందుకున్నారా ఎందుకున్నాం రాన్నట్టు తెలియదు మీరు ఏదో ఒకటి చెప్పండి ఏం చెప్పాలరా ఎందుకున్నారా ఏదో ఒకటి చెప్పండి అసలు ఎవర్రా వీళ్ళు అర్థమైంది సంథింగ్ ఇస్ రాంగ్ అయితే ఏం తెలీదు రోహి ఏం తెలీదురా అంటే సంథింగ్ అన్నారు కదా సార్ అందుకనే అనుకున్నారు సార్ నిజం చెప్పండిరా రా అసలు ఏం జరుగుతుంది వీళ్ళు ఎవరు సార్ వాడేమో కుకింగ్ వీడేమో క్లీనింగ్ సార్ మీరు వస్తున్నారని తెలిసి నేను వస్తానని మీకు ఎలా తెలుసురా అయ్యో ఫోన్ చేయలేదా సార్ చేశాననుకున్నాను సార్ అనుకున్నావా ఫోన్ చేశానని అనుకున్నావా అవును సార్ అనుకోవటం ఏంట్రా మరి ఆ ముఖం ముందు ఎందుకు చెప్పలేదురా మిమ్మల్ని చూసి భయమేసింది సార్

అసేపడ రూమ్ లో వెళ్ళకుండా మేనేజ్ చేద్దాం. ఈ లోపల మందు మంది పూస్ పడుకో పెడతాం. ఆ తర్వాత అమ్మని ఇక్కడి నుంచి ఎక్కడికో షిఫ్ట్ చేసేద్దాం. ఏయ్ ఆ వస్త్ర సార్. సార్ వాని వానిలే బాబు మాట్లాడితే చేస్తుందమాట. అన్న ని దండం పెడతావా అన్న. మాట విను. తప్పున కరెక్ట్ గా చేయాలి. తప్పున తప్పులా చేస్తే చెడిపోతుంది. మన టార్గెట్ ఇది కాదు పది కోట్లు. అరే సార్. నాకు మందు కావాలని నీకు ఎందుకు అనిపించింది రైజు నా పేరు విజ్జు సార్ ఇజ్జు ఇజ్జు అని పిలిస్తే కుక్కని పిలుస్తున్నట్టుంది అబ్బా దానికి బాధ ఎందుకురా నువ్వు నా కుక్కవే కదరా పైగా ఇంకా రెండు కుక్కలు తీసుకొచ్చావు అరే కుక్కు నేను కదా సార్ ఈ నువ్వు కాదని తెలిసలేవా సారీ సార్ అరే కుక్కు నువ్వు ఏ కూర బాగా చేస్తావురా పంది కూర బాగా చేస్తా సార్ తప్పలేదురా ఏ జాతి జంతువు ఆ జాతిని ఇష్టపడటంలో తప్పే ఉంది పంది కూరే ఉండు హలో ఎస్ నేను ఏసీపీ తెలుసులేవయ్యా ఏంటి ఎక్కడ ఉన్నావు జ్యోతిష్ నేను నా ఇంట్లో ఉన్నాను గుడ్ బాయ్ షూస్ ఏమైనా ఎంత ఈజీగా అడిగావయ్యా షూస్ అంటే ఏమైనా షూస్ అనుకున్నావు దొరకడానికి పైగా ఇది కిడ్నాపింగ్ కేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా అన్నానండి ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా అన్నాను ఇప్పుడు సిక్స్ అవర్స్ కదా అయింది అనదర్ ఎయిటీన్ అవర్స్ మోర్ ఆల్రెడీ ఆ అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి తృప్తినే కాదు

వీడు కావాలని మనని నెరికించిందే విడిమాని ఇద్దరు చానా బాబు మాట్లాడితే చంపేస్తా చంపేస్తా అట్టాడు రే నువ్వు నడిచి చెప్పేస్తేనే నాకు చెప్పేస్తా చంపా ఏం చెప్తావురా ఏదో చీరలు అండగా బుక్ వేపాం పోలీస్ని తప్పించుకొని జైల్లో తక్కనుట్టుంది అప్పుడే వీడి వల్లే పేరు రాదు